సార్ సార్
ఏమా తేజ, మనం పేపర్లో ప్రకటించాం కదా ఆడిషన్కి, ఎవరైనా వచ్చారా?
సార్ అది సార్ అది ఇంకా రాలేదు సార్, అది వచ్చి ఉంటారు సార్.
ఒకసారి వెళ్ళి చూసిరాబో.
ఒక నిమిషం చూసేస్తాను సార్. సార్ అది ఇంకా ఎవరు రాలేదు సార్.
లక్ష రూపాయలు ఖర్చు పెట్టాం, ఇంతగా అలా ప్రకటన ఇస్తే ఒక్కరు రాలేదు.
సార్ అంటే అది సార్ మనం ప్రకటనలో టెన్ థర్టీకి మెన్షన్ చేసాం సార్, ఇప్పుడు నైన్ అవుతుంది సార్. కొంచెం వెయిట్ చేసి చూద్దాం సార్. వస్తారు సార్, ఖచ్చితంగా వస్తారు సార్.
వస్తారంటవా?
సార్ వస్తారు సార్ పక్కా.
ఓకే, వెయిట్ చేద్దాం.
సరే సార్. సార్ అది షెడ్యూల్ ఒకసారి చూడండి సార్.
ఓకే
ట్వంటీ థర్డ్ మనకి అక్కడ షెడ్యూల్ ఉంది sir, out of station calling సార్.
twenty okay చూడు.
అది హాఫ్ అన్ అవర్ అయింది, ఒకసారి చూద్దాం.
ఓకే, వెళ్ళి చేసి చూస్తా.
వస్తాను సార్, చూడండి సార్. బాబు మీరేనమ్మా ఆడిషన్కి వచ్చింది? సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి. బాబు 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 దూరం జరగండి, బాబు దూరం, బాబు దూరం జరగండి, బాబు దూరం జరగండి. బాబు బాబు అలా మీకు ఎలా చేస్తే రోల్ ఇవ్వరమ్మా. దూరం జరగండి, దూరం జరగండి.
Okay sir, okay sir. Sir చాలా దూరం నుంచి వచ్చాను సార్, చాలా
తేజ, ఏ
చాలా దూరం నుండి సార్.
సైలెంట్ ఉండండి,
ఎక్కడి నుంచి వచ్చారా?
సార్ నేను నల్గొండ నుండి సార్, మీ అభిమానం సార్.
సార్
ఒక్క ఛాన్స్ సార్, సార్ సార్ ఒక్క ఛాన్స్,
ఆగండి ఆగండి
ఏమి ఇచ్చినా చేస్తాం, ఏమి ఇచ్చినా చేస్తాం
చాలా బాగా చేస్తాను
సైలెంట్ ఉండండి అమ్మా, సైలెంట్ ఉండండి.
సార్. Okay okay sir.
సరే, అసలు మీకు యాక్టింగ్ వచ్చా?
అరే
నేర్చుకున్నారా?
సార్. మేము Mahendra class Mahendra sir students.
మా మహేంద్ర స్టూడెంట్స్.
అట్లా అంటారేంటి సార్?
సార్ సార్ ఒక్క chance sir, sir sir.
Okay sir అంటే నాకు అభిమానం, మిమ్మల్ని చూస్తే ముచ్చటేస్తుంది.
Thank you sir, thank you sir.
మీరేం చేస్తున్నారు మాకు తెలియాలి కదా యాక్టింగ్.
అంతే సార్, అంతే సార్.
ఓకే, మీకు సీన్ ఇస్తా, యాక్ట్ చేసి చూపియండి. ఒకవేళ ఓకే అయితే తీసుకో.
చూడండి సార్.
బాగా చేస్తాం సార్ మేము.
సైలెంట్ అమ్మా, అందరూ లైన్ నిలబడుకోండి, లైన్ నిలబడుకోండి.
నేను నేను నేను
సార్ సార్ ఈ ఈ సీన్ ఇద్దాం సార్, ఒకసారి మీరు చేస్తారు మీరు చూ Okay sir, okay sir, decide.
ఓకే, ఆ సీన్ వాళ్ళకి పేపర్ స్క్రిప్ట్ ఇచ్చేసి నేను క్యారెక్టర్ డిసైడ్ చేస్తాను. ఓకేనా? ఓకే, నువ్వు పెద్దోనివి.
మూడు రోజులు కాలేదు సార్.
బాబు నవ్వకండమ్మా, సీరియస్ సీరియస్.
బాబు యాక్టింగ్ రియల్ కాదు.
ఓ సార్ చెప్పండి సార్,
నేను పెద్దోనైతే
సార్ చెప్పండి.
Sir, okay sir, okay sir.
నువ్వు చిన్నోనివి.
సార్, వాడు భూముట్టోడు పుట్టాడు సార్,
సార్ భూమి పుట్టాడు పుట్టాడు సార్, పుట్టాడు సార్.
బాబు అలా నవ్వకూడదమ్మా, అలా నవ్వకూడదమ్మా. సార్
చెప్పమ్మా, యాక్ట్ చెప్పు, యాక్టింగ్ అని.
సీరియస్ ఉండండి, సీరియస్.
అది మన సార్ చెప్పండి మన సార్ చెప్పండి.
Okay okay sir, sir మా సార్ చెప్పేవాడు సార్. అవును సార్.
నువ్వు పనోనివి.
నీకు పొద్దుగా తెలియదు సార్, వాడు ఒక్క పని కూడా చేయడు సార్ ఇంట్లో.
బాబు బాబు అలా నవ్వకూడదమ్మా, క్యారెక్టర్ అమ్మా, జస్ట్ క్యారెక్టర్.
సీను క్యారెక్టర్ మాత్రమే.
ఓ క్యారెక్టర్
ఓకే,
Okay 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 okay
ఏ క్యారెక్టర్ ఏ ఏ క్యారెక్టర్ ఏ క్యారెక్టర్
కామెడీ వద్దు. అమ్మా నువ్వు డాక్టర్ వచ్చాయి.
sir.
వాడు వాడు రెండో కాలు కూడా బాగాలేదు సార్.
అమ్మా ఇది క్యారెక్టర్ అమ్మా. సరే సరే చెప్తున్నాను సార్, క్యారెక్టర్ మాత్రమే అమ్మా.
అదే Sorry sir, sorry sir, sorry sir.
నేను చేస్తాను sir doctor.
Sorry
character character మర్చిపోయి
ఏయ్ అమ్మా, నువ్వు డెడ్ బాడీ లెక్క చెయ్యి.
ఒకసారి సారీ
ఓకే
సార్, పొత్తిక పొత్తిలే సార్.
సార్. వాడు మూడు పూటలు ఒకేసారి తింటాడు సార్. వాడు డెడ్ బాడీ సార్.
బాబు బాబు క్యారెక్టర్ మాత్రమే అమ్మా.
క్యారెక్టర్
ఆ క్యారెక్టర్ నవ్వుతారు.
సీన్
Okay sir, serious sir.
okay sir, okay చెప్పండి sir.
Okay sir,
scene script ఇచ్చేసి నేను కూర్చుంటా, చేసి చూపించండి,
ఓకే సార్.
సార్ చేస్తాం సార్.
బాగా చేయాలి.
బాగా చేస్తాం సార్, చూడండి సార్, సార్ బాగా చేస్తాం
సార్ నా పర్ఫార్మెన్స్ చూడండి సార్ మీరు. ఏం చేయాలో చెప్పు.
బాబు ఇక్కడ రమ్మా, ఇక్కడ
ఓకే, సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
చెప్పండి సార్.
అమ్మ డెడ్ బాడీ నువ్వు కదా,
సార్
నువ్వు ఇలా పడుకొని ఉంటావు, అసలు కదలకు, డెడ్ బాడీ లెక్కనే చేయాలి.
Okay sir.
నువ్వు చిన్నోడు, ఓకే, అన్న అంటే గౌరవం, నువ్వు అన్న పెద్ద అన్నవి,
సార్. చేస్తాను
Okay
నువ్వు నీ క్యారెక్టర్ కొంచెం గౌ గర్వంగా అలాగా నువ్వు ఇట్లా ఉండు, ఓకేనా?
okay sir, okay sir,
చిన్నోడు వచ్చి చెప్తాడు, ఓకే క్యా మనోడు గురించి హెల్త్ బాగాలేదని చెప్తాడు.
సరే సార్, సరే సార్.
తర్వాత డాక్టర్ సారీ పనోడు చిన్నోడు వచ్చి నీకు చెప్తాడు అబ్బాయికి ఒంట్లో బాగాలేదని.
చేస్తాను సార్.
Okay sir, okay sir, okay sir.
అప్పుడు నువ్వు వెళ్ళి డాక్టర్ని తీసుకురావాలి. okay, మంచి ఎమోషన్ మెయింటైన్ చేయాలి, రియలిస్టిక్గా చేయాలి.
Super sir.
Okay,
doctor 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 వచ్చి
డాక్టర్ డాక్టర్ వచ్చి చూసి ఏం లేదు, పేషెంట్ is dead అంటాడు. అది scene cut.
okay sir, okay sir, చేస్తాను సార్,
sir చేసేసాను సార్,
ఏం లేదు.
చాలా బాగా చేస్తాను సార్.
సార్
సార్. మీరు ఇక్కడ
ఓకే,
నా పర్ఫార్మెన్స్
నిలబడి
నేను వెళ్తానా?
అదిరిపోవాలి సార్.
సార్
బాబు
యాక్షన్ చెప్తా, స్టార్ట్ స్టార్ట్ చేయాలి.
సార్ సార్ బాగా చేస్తాను
ఓకే రెడీ.
బాబు బాగా జాగ్రత్త చేయండి మీకు దోశ ఉంటుంది, టైం
ఓకే అమ్మా రెడీయా?
Ready sir, ready sir.
అయిపోవచ్చింది, జాగ్రత్త చేయండి సార్.
చూడండి సార్ మీరే.
రెడీ సార్, మీరు కెమెరా చెప్పండి sir.
Rolling,
Rolling sir.
Action.
అనే
ఏ ఏట్రా
ఏడు చిన్నోడికి హెల్త్ బాగాలేదే.
ఏ ఆ పనులు పిలుచుకురాబా. ఇప్పుడు అన్నే
ఆ పనుని. అరే పన్నోడా,
ఏంటే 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 పొద్దుగులు పిలుస్తా ఏంటే?
ఏ చిన్నోడికి హెల్త్ బాగాలేదు, వెళ్ళి డాక్టర్ని తీసుకురా.
తీసుకొస్తారా డాక్టర్ గారు? రండి.
ఏంటి?
సార్ బాగాలేదా అండి? ఎవడండి ఎవడా బొక్కల పేషెంట్? ఇదే. ఇడా
ఏ ఏ
పేషెంట్ జెడ్.
షూటింగ్ ఎప్పుడు?
షూటింగ్ ఎప్పుడు సార్? సార్ బాగా చేశాను సార్.
మేము హీరోలమే కదా సార్, hero hero
Sir sir
నువ్వేనా హీరో సార్?
అసలు ఏంటమ్మా మీరు చేసింది?
నేను
మీరు అసలు
అసలు మీరు ఏం చేశారా?
sir
sir మీరు చెప్పిందే కదా సార్ చేసింది.
యాక్ట్ చేసాం సార్.
చేశాను
నేను నేను పెద్దోడు సార్, ఈడు ఈడు
దాన్ని యాక్టింగ్ అంటారా?
ఇంకా డిస్కస్ చేసుకో.
చిన్నోడుగా చేశాడు సార్.
మీరు డిస్కస్ చేసుకున్నారు నేను అనుకున్నా.
సార్, బాగా చేశాను
సార్ సార్ బాగా చేశాను సార్.
సార్ డెడ్ బాడీ లాగా బాగా చేశాను కదా.
నేను డాక్టర్ డాక్టర్ డాక్టర్గా చేశాను
యాక్టింగ్
సార్, నేను బాగా
సార్.
అంటారా?
చేశాను sir.
అమ్మా
సార్ సార్ మీకు మీకు ఎలా కావాలో చెప్పండి సార్, అలాగే ఇస్తాం.
సార్ డాక్టర్గా చేశాను sir.
బాగా చేయాలి కదమ్మా.
ఒక సీరియస్నెస్ లేదు, ఏం లేదు.
Serious serious serious
Serious
Serious serious
serious serious
serious
serious
serious
serious నేను సీరియస్
serious చేసుకోను.
serious serious.
serious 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 serious
ఇప్పుడు చూడండి సార్, సీరియస్.
ఇప్పుడు చూడండి సార్, సీరియస్గా చేస్తాను సార్, చాలా బాగా చేస్తాను sir.
serious serious serious.
Serious serious. Right okay sir.
All the best sir. Cam rolling sir.
Action.
అన్నా ఏంట్రా తమ్ముడు కొండ బాలేదు.
పోయి అప్పుడు పిలుచుకురా పో. పో. ఎప్పుడు చూడు ఒక్క పని సరిగ్గా చేయవు. పోరా.
ఏయ్ పదరా.
ఏంట్రా ఏంటే ఎందుకు వచ్చినారు?
ఆ తమ్ముడు కొండ బాలేదు అక్కడ.
నడే చెప్పడా పోతరా పో.
వెళ్ళి డాక్టర్ తీసుకురా.
రేయ్ డాక్టర్ రారా నువ్వు.
ఏరా ఎవడా పేషెంట్?
వాడు పనిదారా.
బొగల పేషెంట్.
ఈడా పేషెంట్ పేషెంట్ లేడు.
సార్ సార్
సీరియస్.
సార్ చాలా బాగా చేశారు
చెప్పండి రా.
సార్ బాగా
సార్. బాగా చేశారు సార్, సీరియస్గా చేశారు సార్, బాగా చేశారు సార్.
సార్ బాగా చేశాను సార్, సీరియస్ సీరియస్
సార్ సీరియస్గా చనిపోయినా సార్?
సీరియస్ బాగా చేశారు సార్. మళ్ళీ చేయమంటారా సార్ మళ్ళీ?
ఏం చేశారమ్మా మీరు?
అక్కడ ఒక మనిషి చనిపోయి ఉంటే బాధ లేదు, ఏమో ఏం లేదు, కరుణ లేదు.
కరుణ
సార్ మీరు సీరియస్గా అన్నారు, సీరియస్.
ఏం లేదు, అది ఆడియన్స్ అర్థం కావాలి కదా.
కరుణ కరుణ
బాధ, కరోనా గుర్తుపెట్టుకోరా.
కరోనా
కరుణ ఏయ్ ఏయ్ నువ్వు కరుణతో చనిపో రే.
ఇప్పుడు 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 చూడండి సార్.
కరుణతో ఏయ్ నువ్వు నువ్వు కరుణ ఏయ్ ఏయ్ నువ్వు కరుణ
కరోనా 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 కరోనా
సార్ ఒక్క అవకాశం
ఏయ్ నువ్వు కరుణ ఏయ్
కరోనా కరోనా
ఏయ్ కరుణ ఏయ్ కరుణ ఏయ్ అందరు
సార్ యాక్షన్ చెప్పండి sir.
Corona
Okay
Sir action sir sir చేసేసాను sir Karuna.
sir, cam rolling sir, action.
ఓరే ఏంట్రా అలా ఏడుస్తున్నావు?
చిన్న తమ్ముడికి హెల్త్ బాగాలేదని.
ఏమైందిరా? అప్పతోడు అట్లే పోయిందిరా అయ్యా. ఆ పనులు పిలుచుకురాపు ఎప్పుడు చూడు.
చిన్నోడికి హెల్త్ బాగాలేదురా.
ఎవడ్రా నా పేషెంట్?
ఈడ డాక్టర్.
సార్ sir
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 sir corona బాగా చేశారు sir.
sir
Sir corona corona
Silent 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 silent.
sir బాగా చేశాను సార్.
సార్ సార్ అందరు హీరోలు
ఇలాగే చేస్తే మీకు షూటింగ్ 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 లేదు, ఏం లేదు, వెళ్ళిపోతాను.
సార్ సార్
చెప్పండి చెప్పండి
sir corona corona బాగా చేశారు కదా సార్.
ఏం సార్ బాగా చేశాను సార్.
బాధ్యత ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
సార్ సార్ సార్
థియేటర్ ఆడియన్స్ అర్థం కావాలి కదా.
అవును
అవును సార్.
ఒక మోషన్ లేదు, ఎమోషన్ లేదు, ఏం లేదు, అది కనిపించాలి కదా.
ఎమోషన్ మోషన్ ఇప్పుడు అర్థమైంది సార్.
సార్ చెప్తుంది
మోషన్.
సార్ సార్ ఈ విషయం చెప్పుకుంటే బాగా చేసింది సార్.
ఇది ముందే చెప్పు చేసేసాను సార్.
ముందే చెప్తే చేస్తాను సార్
సార్
అలా అలా చెప్తేనే కదా సార్.
ఏంది సార్?
ఇప్పుడు ఎమోషన్, అరే emotion
సార్ చేసేసాను సార్ చేసేసాను.
సరే,
చేసేద్దాం.
emotion
చేసా. ఏ నువ్వు ఎమోషన్
చేస్తారా?
చేసా.
చేస్తారా?
Emotion
బాబు రెడీ బాబు.
emotion emotion
Emotion.
Camera rolling sir.
Okay
action.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఏమైంది తమ్ముడు? తమ్ముడు తమ్ముడు
తమ్ముడికి హెల్త్ బాగాలేదు అన్నయ్య.
అయ్యో అయ్యో అయ్యో, ఆ పనోడు ఏడున్నాడు అడుగు పోరా, వాడిని వాడిని డాక్టర్ తెమ్మో చెప్పురా చెప్పురా చెప్పు.
అన్నయ్య పనోడా పనోడా
సారు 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 ఏమైంది సారు?
తమ్ముడికి హెల్త్ బాగాలేదు, డాక్టర్ని తీసుకురా పనోడా.
ఓకే డాక్టర్ తీసుకురావాలా? ఓకే ఓకే ఓకే
డాక్టర్ గారు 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 రండి, మా అయ్యకి బాగాలేదు రండి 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 రండి.
ఏమైంది? ఎవరు నా పేషెంట్? ఏడి?
ఈడే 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 ఈడే.
ఈడేనా? Patient is dead.
Sir
అయ్యో
బాబు ఇలా చేస్తే మీకు చప్పట్లు కదా, చెప్పులు పడతాయా?
Sir
నేను సినిమా చేయట్లేదు చేయట్లేదు.
sir
బాబు
ఏమైంది సార్ చెప్పండి సార్ ఇంకొకసారి last sir, ఒక్కసారి sir, last sir, ఒక్కసారి సార్, సార్ సార్ చెప్పండి సార్.
sir emotion sir, emotion slow motion బాగానే చేసాం కదా సార్. సార్ ఏంటి
డైరెక్టర్ మాట్లాడండి
ఏ ఏమైనా తేజ ఏం చేస్తున్నారు వీళ్ళు?
సార్. మనం Mahendra sir students
అవును సార్, అవును సార్, బాగా చేస్తాను సార్.
ఏం లేదు, ఒక డిసిప్లిన్ లేదు, ఏం లేదు.
సార్ డిసిప్లిన్
Discipline
discipline
discipline లేదా?
సార్, ఒక్క ముందే
sir,
sir, మీకు ఇప్పుడు డిసిప్లిన్తో కావాలి అంతే కదా సార్?
చెప్పాలి కదా సార్ మీరు. డిసిప్లిన్ డిసిప్లిన్ అంతే కదా సార్?
వీళ్ళకి ఎన్ని వీళ్ళకి ఎన్ని ఛాన్సులు ఇవ్వాలయ్యా?
అంతే కదా
sir sir discipline ఇప్పుడు చూడండి sir, discipline
Sir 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 last discipline sir, ఇప్పుడు చూడండి సార్.
డిసిప్లిన్తో చేస్తాం సార్ ఇప్పుడు మీరు చూడండి.
discipline discipline
discipline
ఏ
discipline
బాబు సార్ జాగ్రత్త చేయండి
ఏ సెలెక్ట్ అవ్వాలి డిసిప్లిన్.
నువ్వే బాగా చేయట్లేదు, నీ వాళ్ళే డిసిప్లిన్.
discipline తెచ్చుకో, డిసిప్లిన్ తెచ్చుకో, నువ్వు డిసిప్లిన్ లేదు పాలేదు, డిసిప్లిన్గా తెచ్చుకో.
ఏ డిసిప్లిన్, ఏ ఏ ఇది బాగా చేయాలి. Discipline discipline.
discipline డిసిప్లిన్గా తెచ్చుకో నువ్వు ముందు, డిసిప్లిన్గా తెచ్చుకో, నీ వల్లే అంత డిసిప్లిన్.
ఓకే అన్న.
కబాల్
Sir sir cam rolling sir.
Yes sir, action. అమ్మా అన్నయ్య,
సావధాన్. ఏమైంది?
తమ్ముడు కొండ బాగాలేదన్నయ్య.
వెంటనే పనులు తీసుకుని పోయి డాక్టర్ తీసుకుని రా. డిస్మిస్.
Thank you అన్నయ్య. అమ్మా పనోడా,
సావధాన్.
తమ్ముడు కొండ బాగాలేదు,
ఓకే సార్, డాక్టర్ తీసుకుని వస్తారు అయితే.
వెళ్ళి డాక్టర్ తీసుకురా.
అలాగే డాక్టర్ గారు నమస్తే, మా పని మనిషికి బాధ్యత రండి రండి.
ఏమైంది? ఏమైంది? వస్తున్నా.
ఎవరు నా పేషెంట్ ఇక్కడ?
వాడే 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 డాక్టర్.
వీడేనా? చచ్చిపోయాడు.
అయ్యో,
అయ్యో sir sir discipline
discipline చనిపోవడం చనిపోయారు
sir shooting
director గారిని మాట్లాడివ్వండి, మాట్లాడివ్వండి
sir
shooting ఎప్పుడు చెప్తే
మేము రెడీ ఉంటాం. డైరెక్టర్ని మాట్లాడివ్వండి.
సరే
నేను హీరోని, నేను రెడీ.
నేను ఇంటికి వెళ్ళిపోతా.
Sir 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 మీ కాదు సార్.
ఏంది అది మీ డిసిప్లిన్ అంటే ఏంది అది? యాక్షన్ కొంచెం వినసింపుగా లేదు,
సార్ బాగానే చేసింది
కళ, ముఖంలో కళ.
మొహంలో కళ లేదు, ఏంది అది?
కళ రే కళతో అంటరా.
అది మీరు ముందే చెప్పాలి కదా సార్.
అరే ఏంటి సార్?
ఒక్క ముక్క సార్.
వినసొంపుగా చేయండి, మంచిగా చేయండి.
ఇప్పుడు చూడండి సార్, కళ వినసొంపు సార్.
ఇప్పుడు చూడండి సార్, ఇలా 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 చేస్తాం సార్.
సార్
సార్ అద్దరు కొట్టేస్తాం.
చేసేస్తాను.
అందుకోండి సార్, మీరు అందుకోండి.
సార్ కళ కళ్ళతో చేస్తాం చూడండి సార్.
నువ్వు కళతో చనిపో, నువ్వు కళతో చనిపో, కళతో చనిపో, కళ.
సరిగ్గా చెప్పలేదు సార్ మీరు. రే నువ్వు కళ్ళతో చేయి, బాగా చేయి, నువ్వు
ఇది లాస్ట్ ఛాన్స్, అందరు బాగా చేయాలి, సెలెక్ట్ అవుతాం.
బాగా చేయి. రే నువ్వు కళ్ళగా చచ్చిపో, నవ్వుతా చచ్చిపో కళ్ళగా.
నవ్వుతా కళగా కళగా.
అది బాగా చచ్చిపో.
కలగా కలగా.
Okay sir, ready sir.
కళ్ళతో చెయ్యి, కళ్ళతో చెయ్యి.
బాబు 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 రెడీనా? Okay sir, cam rolling sir.
Action.
అరే అరే తమ్ముడు చచ్చిపోయాడు.
పోయి పను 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 తీసుకొని పోయి డాక్టర్ తీసుకురా.
పదండి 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 పదండి, తీసుకొస్తా. పదడా.
సారు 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 సారు
అది తమ్ముడికి బాగాలేదు, వెళ్ళి డాక్టర్ తీసుకురా, డాక్టర్ తీసుకురా, డాక్టర్ తీసుకురా.
అలాగే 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 డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు రండి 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 రండి.
ఏం సార్?
ఈడు
సార్ సార్ ఎలా ఉంది సార్?
సార్ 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 బాగా చేశారు
ఎలా ఉంది సార్ కళ?
సార్ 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 కళ ఎలా ఉంది సార్?
కళ ఎలా ఉంది సార్?
మీరు సెలెక్ట్ అయ్యారు, సెలెక్ట్ అయ్యారు, సెలెక్ట్ అయ్యారు.
ఏ
రేపు రండి.
ఏందా మీరు చేయడము? డైరెక్టర్ గారు జోకేశారు.
అవునా సార్?
ఏందే అసలు మీరు ఏం చేస్తున్నారు? ఇదైతే
ఏమైంది సార్?
సార్ కళ సార్, సార్
చిన్న పొరాల ఆటలు అనుకుంటున్నారా? కలగనే చేసాం కదా సార్.
సార్
కళగానే చేశాను
దూరం జరగనా?
ముఖంలో కళ ఉంది కదా సార్, డెడ్ బాడీ ఉన్నట్టు.
సార్, కళ్ళతో కాదు సార్.
సార్. సార్ బాగానే చేశాను
వీళ్ళు మనల్ని వదిలేలా లేరు, సెలెక్ట్ అయ్యని చెప్పేసి పంపించేద్దాం.
పంపించేద్దాం సార్.
నన్ను వదిలేలా లేరు వీళ్ళు.
లాస్ట్ ఒక్కటి.
సరే లాస్ట్
నెమ్మదిగా
కొంచెం నెమ్మదిగా చేయగలుగుతాం. ఒక లాస్ట్ ఛాన్స్ ఇది, నెమ్మదిగా అయితే చూపించండి.
బాగా చేస్తాను సార్, బాగా
చేస్తాను సార్, చాలా బాగా చేస్తాను.
బాగా చేస్తాను సార్ నెమ్మదిగా.
చేస్తాను
వినసంపుగా అంటే
సార్.
సార్
వినసంపుగా నెమ్మదిగా.
ఏ వినసొంపు మన సార్ చెప్పారు కదా.
వినసంపు సార్ చెప్పారు కదా.
లాస్ట్ ఛాన్స్
ఇది ముందే చెప్పుంటే చేస్తుండే కదా సార్.
వినసొంపు
వాయసం.
అర్థమైంది కదా బాబు?
సార్ అర్థమైంది, మొత్తం మొత్తం అర్థమైపోయింది సార్.
అర్థమైంది. ఈసారి కొంచెం జాగ్రత్తగా చేయండి. ఇదే మీకు లాస్ట్ అవకాశం.
సార్, ఈసారి చేసేసాను సార్, చేసేసాను
అందరికీ హీరో ఛాన్స్ ఇస్తారు సార్ మీరు, అలా చేస్తాం.
అయ్యో సార్ చూసి మాట్లాడండి సార్.
సార్, చేసేసాను.
సరే బాబు, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి. పొజిషన్ తీసుకోండి.
ఏ ఏ నువ్వు వినసొంపుగా పడుకో.
Doctor in mode.
నువ్వు నువ్వు నెమ్మదిగా చచ్చిపో, వినసొంపుగా నెమ్మదిగా చచ్చిపో.
వినసొంపుగా, వినసొంపుగా,
అది ఈ చెయ్యి ఇట్లా పెట్టు.
వినసొంపుగా. ఏ ఇది లాస్ట్, మీరు సెలెక్ట్ కావాలి.
Camera rolling sir.
ఏ సార్
Action.
ఏందా మాట్లాడట్లేదు, వినపడట్లేదు.
ఏందా వినపడట్లేదు?
Sir, sir, వినసొంపుగా సార్, సార్, వినసొంపుగా
వినసొంపుగా చనిపోయింది.
సార్, సార్
అలా కాదయా, వినసొంపు అంటే అసలు మాటలే రాలేదంటే ఆ డైరెక్టర్ గారు మీద అంత కోపంగా ఉన్నారు.
సార్ వినసొంపుగా సార్, సార్ వీడు వినసొంపుగా చచ్చిపోయాడు కూడా సార్.
సార్ మీరే కదా సార్ వినోద్ అన్నారు కదా సార్. సార్ నేను వినసొంపుగా డాక్టర్లా చేశాను సార్.
బాగా చేశాను సార్.
ఏమై తేజ?
సార్ వీళ్ళకి ఇలా అర్థమైంది ఏంటి సార్?
సార్ మీరే కదా వినపడకూడదు అన్నారు కదా సార్.
ఆ,
నేను మీకు పాత్ర
మా కెమెరా
ఏం చేద్దాం?
సార్ అది సెలెక్ట్ అయినా
నేను మీకు పాత్రలు నేను మీకు పాత్రలు ఇవ్వట్లేదు.
అంతే అంటావా?
మీకు మీకేం పాత్రలు ఇవ్వట్లేదని చెప్పండి
మీకేం పాత్రలు ఇవ్వట్లేదు.
చంపేయండి.
డాక్టర్
Director dead.
Director is dead.
అయితే నేనే డైరెక్టర్.
Cut it.